పోసాని కృష్ణమురళి గారు అరెస్టు అయిన తర్వాత ఆయన మీద పెట్టినటువంటి కేసులన్నీ కూడా మురళి గారి మీద పెట్టాల్సినటువంటి కేసులు కాదని సాక్షాత్తు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉండినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మొన్న కోర్టులోనే చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా రాజకీయ ప్రేరేపితంగా ఉన్నటువంటి కేసులు, తమను వ్యతిరేకించినటువంటి వాళ్ళ యొక్క గొంతుకలను నొక్కివేయటానికి ఈ రకమైనటువంటి అక్రమ కేసులు బనాయిస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం అని ఆయన చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. పోసాని కృష్ణమురళి గారి మీద ఎప్పుడో ఆయన మాట్లాడినటువంటి మాటలకు ఈ రోజున ప్రతీకారేచ్ఛతో ఆయన అరెస్టు చేయటమే అన్యాయమైతే, ఆయన ఆరోగ్యం సరిగ్గా లేదు అన్న విషయం చాలా స్పష్టంగా తెలిసినా కూడా ఆయన్ను ఆసుపత్రికి తీసుకువెళ్ళి ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు లేవు ఈయనకు అనని దాని మీద పచ్చపత్రికలంతా కూడా ఆయన ఏదో నాటకం ఆడినట్టుగా చిత్రీకరించటం అన్నది చాలా బాధ కలిగించే విషయం. అలా రాసినటువంటి వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి విషయం. అదే మీకు జరిగితే, మీ గురించి వేరే వాళ్ళు అలా మాట్లాడితే, అలా రాస్తే ఎంత మనసుకు నొచ్చుకుంటుందో మీకు తెలియంది కాదు. ఒక బాధితుడు తనకు ఆరోగ్యం బాగాలేదు అని ఆసుపత్రికి పోతే, ఆసుపత్రికి పోయినంత మాత్రాన ఆయన ఏమన్నా విడుదల చేస్తారా? చెయ్యరు కదా. మీకు సంబంధించినటువంటి న్యాయ నిపుణులందరూ కూడా అనేక రకాలుగా ప్రయత్నించి ఆయనకు బెయిల్ రానియకుండానే చేస్తారు కదా. 2 రోజులు ఆసుపత్రుల్లో ఉన్నంత మాత్రాన ఆయనకు ఒరిగేది కూడా ఏమీ లేదు కదా, ఆయనకు వచ్చేటువంటి వెసులుబాటు కూడా ఏమీ లేదు కదా. నిజంగానే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టే ఆయన తన ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవటం కోసమని ఆసుపత్రికి వెళితే దాని మీద ఈ రకంగా మాట్లాడడం అన్నది ఏమాత్రం కూడా క్షంతవ్యం కాదని తెలియజేస్తున్నాం.